బహిరంగ సభలో రాహుల్ గాంధీ గారు ఒక మీటింగ్ చేస్తున్న సందర్భంలో గౌరవనీయులు ప్రధానమంత్రి గారి తల్లి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ గారు నిజంగా ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కరికి తల్లి ఉంటుంది. తల్లితో సమానంగా గౌరవనీయులు ప్రధానమంత్రి గారి తల్లికి ఆయన చెప్పిన మాటలు ముమ్మాటికి వెనక్కి తీసుకోవాలి. ఎవరైనా కూడా మాతృమూర్తి అంటే ప్రతి ఒక్కరికి తల్లికి తల్లులు అంటే అందరూ తల్లులే, తల్లితో సమానమే. ఆ మాట చెప్పినందుకు రాహుల్ గాంధీ గారు క్షమాపణ కూడా చెప్పాలి. మహిళా మూర్తులకు ఎవరికైనా కూడా గౌరవంతో మాట్లాడాలి. అలాగే గౌరవనీయులు ప్రధానమంత్రి గారు మహిళల గురించి ఎంతో సహృదయంతో ప్రతి ఒక్కరిని కూడా ఆ దగ్గర తీసుకున్న తరుణంలో గౌరవ ప్రధానమంత్రి గారు ఆయన తల్లికి చెప్పిన మాటకు నిజంగా మాకందరికీ బాధగా ఉంది. కాబట్టి ఆ మాటలు అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ గారు ఈ మాటలను క్షమాపణ చెప్పి వెనక్కి తీసుకోవాలని కోరుకుంటున్నాను.
భారతీయ జనతా పార్టీ రాహుల్ గాంధీకి ఒకటే ప్రశ్నిస్తున్నాం, నరేంద్ర మోడీ గారు కానీ వాళ్ళ తల్లి గురించి కానీ మాట్లాడే అర్హత నీకుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ రాహుల్ గాంధీ చూసుకోవాలి. ఏదో ఒకటి మీడియాకి హైప్ కావాలని చెప్పి మాట్లాడాలంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా రాహుల్ గాంధీని ఈ విషయంలో ఖండిస్తున్నాం. దేశంలో కాదు ప్రపంచంలో ఈరోజు ప్రతి ఒక్కడు నరేంద్ర గారు నరేంద్ర మోడీ గారి వైపు చూస్తున్నారు. భారతదేశం కీర్తి ప్రతిష్టలు ఈరోజు ఎవరి వల్ల పెరుగుతున్నాయంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి వల్ల, భారతీయ జనతా పార్టీ వల్ల పెరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి వైపు చూస్తుంటే ఈ ఈ మన భారతదేశ పప్పు మన నరేంద్ర మోడీ గారి తల్లి గురించి మాట్లాడే అర్హత లేదు. నువ్వు ప్రత్యక్షంగా బహిరంగ క్షమాపణ చెప్పాలి. వెంటనే దీనిపైన రాహుల్ గాంధీ అరెస్ట్ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం.
బీహార్ ఎన్నికల సభలో ఒక బాధ్యతాయుతమైనటువంటి పార్టీకి ఉపాధ్యక్షుడిగా ఉంటూ ఎన్నికల ప్రచార సభలో నువ్వు చేసేటటువంటి కార్యక్రమాలు ఏదైనా ఉంటే నువ్వు ఆ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో చెప్పాలి తప్పిస్తే, ఎవరైనా సరే మన భారత సంస్కృతిలో చనిపోయిన వారిని దేవుడిగా దేవతగా భావించేటటువంటి సంస్కృతి మనది. అటువంటిది ప్రధానమంత్రి గారి తల్లి స్వర్గస్థులయ్యారు. అటువంటి తల్లి పైన ఈ రోజు నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇది కేవలం భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తం కూడా నీ యొక్క స్థాయిని దిగజార్చుకునే విధంగా నువ్వు నిన్న మాట్లాడావు. ఏదైతే రెండు ఇద్దరు కొట్టుకునేటటువంటి సందర్భంలో కావచ్చు, లేదా ఎన్నికలు చేసే సందర్భంలో కావచ్చు, ఎప్పుడైనా పోటా పోటీ ఉంటే ఇటువంటి సందర్భం రాదు. ఎప్పుడైతే నాకు చేతగాక చేతగాక అయ్యో నేను చచ్చిపోతానేమో, నన్ను కొట్టేస్తారేమో, నేను ఓడిపోతాననే సందర్భంలోనే ఇటువంటి పిచ్చి కూతలు కూసేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి బీహార్లో నువ్వు ఓడిపోతున్నావు, మీ యొక్క పార్టీ చిత్తు చిత్తుగా అక్కడ కొట్టుకుపోయేటువంటి పరిస్థితుల్లో నువ్వు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ఏదైతుందో ఇది మీ పార్టీకి, మీ యొక్క సంస్కృతికి నిలువద్దంగా మేము భావిస్తున్నాం. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే గతంలో ఈ దేశాన్ని, సంస్కృతిని నాశనం చేసిందో, ఈ యొక్క రాహుల్ గాంధీ నాయకత్వంలో ఇంకా దిగజారేటువంటి పరిస్థితికి వచ్చింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, అటువంటి సంస్కారం లేనటువంటి నిస్సిగ్గుగా ఉండేటటువంటి ఆ యొక్క నాయకత్వంలో మీరు పయనించడం కూడా, అటువంటి నాయకత్వంలో మీరు నడిస్తే మీతో కూడా ఇలాగే భావించాల్సి వస్తుంది. కాబట్టి కాంగ్రెస్ కార్యకర్తలారా, మీరు కూడా ఆలోచించుకోవాలి. ఏదైతే నిన్న రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా భారత ప్రభుత్వము, అక్కడ బీహార్ లో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కూడా వారిని వెంటనే కఠినమైన చర్యలు తీసుకోవాలా, అరెస్ట్ చేయాలనేసి భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై భారత్.
బీహార్లో ఎన్నికల సభలో దేశ లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి తల్లిపైన, హీరా బెహన్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసినారు. దీన్ని యావత్ భారతదేశం తీవ్ర తీవ్ర స్వరంతో ఖండిస్తోంది. రాహుల్ గాంధీ, నీ చరిత్ర, నీ కుటుంబ చరిత్ర, నీ అమ్మ చరిత్ర దేశ ప్రజలందరికీ తెలుసు. నీ అమ్మ సోనియా గాంధీ ఇటలీ నుండి భారతదేశానికి వచ్చింది. ఏదైతే మీ నాన్న మీ నాన్న రా రాజీవ్ గాంధీ ఎవరైతే ఇంగ్లాండ్ లో చదివినాడో అక్కడ పోయి అక్కడ అమ్మ బార్లో మందు పోసే స్థాయి అమ్మది. ఆమె పుట్టిన నువ్వు భారతదేశ సంస్కృతి కానీ, భారతదేశ మహిళలు కానీ, వాళ్ళ విలువలు కానీ నీకేం తెలుస్తాయి రాహుల్ గాంధీ? రాహుల్ గాంధీ జాగ్రత్త. మీ కాంగ్రెస్ నాయకులు బీజేపీ బీజేపీ నాయకుల గురించి కానీ, మోడీ గారి గురించి కానీ, మోడీ తల్లి గురించి కానీ మాట్లాడినారంటే తస్మాత్ జాగ్రత్త. మిమ్మల్ని దేశంలో ఎక్కడ కూడా తిరగనివ్వం, గుడ్డలిప్పి కొడతాం. రే బట్టే బాస్ రాహుల్ గాంధీ జాగ్రత్త. తమాషాలు చేస్తూ నువ్వు పాకిస్తాన్లో నువ్వు నువ్వు మాట్లాడితే పాకిస్తాన్ పాకిస్తాన్ హర్షిస్తుంది. కానీ నూట నలభై కోట్ల మంది భారతీయులు నిన్ను ఉమ్మేస్తే నీ కాంగ్రెస్ పార్టీ పొద్దు దేశం నుండి వెళ్ళిపోతుంది. కాంగ్రెస్ హటావో దేశ్ బచావో. జై హింద్.
రాహుల్ గాంధీ అనే ఒక నీచాతి నీచమైన వ్యక్తి, విదేశీ తొత్తు, సోనియా గాంధీ కొడుకు అయ్యి ఒక తల్లి యొక్క గుణం తెలియకుండా, తను ఎవరు, తను ఏమి, తన ఇది లేకుండా, సామాన్య బీజేపీ సామాన్య కార్యకర్త కూడా మాట్లాడే శక్తి కూడా లేకుండా మోడీ గారి నీతివంతమైన మోడీ గారి తల్లిని అమానుష మాట్లా మాట్లాడటము చాలా నీచాతి నీచం. వీరిని వెంటనే అరెస్ట్ చేసి శిక్షించి దేశ ప్రజలకు తగు న్యాయము నీతి ప్రపంచ దేశాలకు సందేశం పంపేది. బోలో భారత్ మాతా కే జై.
ప్రజా బహిరంగ సభ కాంగ్రెస్ కి సంబంధించి మీటింగ్ జరిగిందో దాంట్లో మన రాహుల్ గాంధీ గారి ప్రమేయంలో, అలాగే సోనియా గాంధీ గారు, మన ప్రియాంక గాంధీ గారి సమక్షంలో, వీళ్ళందరి సమక్షంలో కూడా ఇదంతా జరిగింది. అలాంటిది మన నేత మన ప్రధానమంత్రి గారిని దూషించడం, అలాగే ప్రధానమంత్రి గారి తల్లి అయిన అంత పవిత్రమూర్తిని ఆవిడ్ని కూడా దూషించడం అనేది మేము ఖండిస్తున్నాము. అలాగే సోనియా గాంధీ గారు, వినపడుతుందా? మీరు స్త్రీమూర్తే. అలాంటి స్త్రీమూర్తిని ఎవరైనా ఇలాంటి మాటలు అంటే మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారని మేము ప్రశ్నిస్తున్నాం.